Hi, this is Flora Saini, and I want to congratulate Volga Videos for reaching 18 million subscribers. Oh my God. Mwah!
నిజం నాకు మీరు చెప్పారు కదా, ఎప్పుడో లాంగ్ బ్యాక్ టెక్స్ట్ చేశాను నేను.
సురేష్ బాబు సార్ ఇచ్చిన కాంప్లిమెంట్ ఆ వీడియోలో చెప్పినట్టు యాక్టర్స్, అది కాకుండా అది పక్కన పెడితే నెక్స్ట్ ర్యాండమ్లీ అన్నమాట ఎవరెవరో మొత్తం అయిపోయాక సీజన్ 2 ఉందా అని అడుగుతున్నారు. అది మళ్ళా వస్తాం.
చెప్పాగా మేము నచ్చితే మళ్ళీ వస్తాం. అది కాకుండా ఏంటిది పాస్ అయ్యా ఫెయిలా, మనం పాస్ అయ్యామంటే
సో మనం పాస్ అయిన విషయం మనకు మాత్రం తెలిస్తే సరిపోదురా, ఊరంతా తెలియాలి.
ఊరంతా తెలియాలి.
అది
అక్కడ పండితులు వచ్చారు, ఊరంతా తెలియాలి అంటే.
అందుకని మీ ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.
అలాగే షేర్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం చూసేయండి.
చూడండి.
Anandalahari ఆహాలో స్ట్రీమ్ అవుతుంది.
ఎస్.
అండ్ ఇంకొకటి నేను టచ్ చేసిన పాయింట్ చాలా మందికి అర్థం కాలండి. It is not early marriages, 21కి marriage. మీరు నాది ఒక పోస్టర్ చూసినా వీళ్ళిద్దరు ఇట్లా ఫైట్ చేసుకున్నట్టు అక్కడ బుక్ ఉంటది, 21 నుండి 25 లోపు పెళ్లిని అర్థం చేసుకోవడం ఎలా అని.
ఓ ఓకే.
సో ఆ కథ కాన్సెప్ట్ మెయిన్ పాయింట్ ఏంటంటే ఆ ఎర్లీ మ్యారేజ్ అంటే నేను మరి వీడికి 23, ఆ అమ్మాయికి 21 కథ పరంగా.
పరంగా రియల్ ఏజ్ లో అడగండి.
సో ఎర్లీ మ్యారేజ్, <laughs> ఎర్లీ మ్యారేజ్ కాదు, 21కి ఇప్పుడున్న జనరేషన్ లో 21 చేస్తున్న వాళ్ళు ఉన్నారండి, చాలా మంది ఉన్నారు. అండ్ వాళ్ళందరూ ఎలా ఫీల్ అవుతున్నారు అంటే జాబ్ ఉంది కదా పెళ్లి చేద్దాము, లేదంటే కొంతమంది ఊరికే పెళ్లి చేసేద్దాంలే ఏముంది అని.
అవును.
అండ్ ఇంకొకటి మన గోదావరి వాళ్ళు తెలిసిందే కదా, వాళ్ళ బిజినెస్ లో అన్నీ ఉంటాయి, పెద్దగా జాబు దీని గురించి ఆలోచించక్కల్లా, పెళ్లి చేసేద్దాం వీడు మళ్ళీ ఎవరితోనో వెళ్ళిపోతాడు అని చెప్పి చేసేస్తారు.
ఓకే.
సో కానీ 21 నుండి 25 వరకు ఒక ట్రాన్స్ఫార్మింగ్. మన ఇప్పుడు 21 దాకా ఎడ్యుకేషన్ అండి. అండ్ మన తర్వాత ఈ జనరేషన్ వాళ్ళకైతే ఇప్పుడు ఎంటెక్ are MTech అవి పక్కా అయిపోయింది. సో ఇప్పుడు 23 ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి బయటకు వచ్చేసరికి ఎంతమందికి మెచ్యూరిటీ ఉంటది?
ఉందిగా డైలాగ్ లాస్ట్ లో చెప్తాడుగా మనోడు, చదువుకోవడం వరకే టైం సరిపోద్ది, ఆ తర్వాత మీరు తీసుకొచ్చేసి పెళ్లి చేసేస్తారు.
సరిపోతుంది
ఒక లూప్ లో పెట్టేస్తారు వాళ్ళు.
ఒక లూప్ లో పెడతారు. సో అది చెప్దాం అనుకున్నది. సో ఎర్లీ అంటే 18, 17, 16 కాదు, 21 యాక్చువల్గా గవర్నమెంట్ అప్రూవ్ చేసిన ఏజే అది.
అవును.
బట్ అది కూడా రాంగే, వాళ్ళు వాళ్ళు అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది అని చెప్పి చెప్దాం అనుకోవడానికి ఇది. అండ్ ఇంకొకటి ప్రతి చాలా మంది అంటున్నారు దీంట్లో కొత్తగా ఏం చెప్పారని చెప్పి, ప్రతి మీరు ఫస్ట్ నుండి వెనక ఎక్కడికో వెళ్ళి చూడండి, అండర్స్టాండింగ్ ఉండాలి ఇద్దరి మధ్యాహ్నానికి, అది ఉంటుంది. ఫస్ట్ నాకు నిన్ను నువ్వు తెలుసుకోవాలనేది Anandalahari ఉంటుంది.
అవును, లాస్ట్ లో అది ఆల్రెడీ వాళ్ళ సిస్టర్ చేత కూడా చెప్పించడం జరుగుద్ది లాస్ట్ కి.
అది వండర్ఫుల్ సీన్ అది.
అవును, నాకు ఇంకొకటి కూడా నచ్చింది. నేను చెప్పాను కదా, వాళ్ళ అభి వాళ్ళ మదర్ ఎవరైతే ఉన్నారో ఆ ఒక్కటి పీక్ ఒక డైలాగ్ కూడా చూసారా, that was like too good dialogue.
Thank you.
మేమున్నామని నువ్వు అనుకోవడం కాదు, నువ్వు ఉన్నావని మేము అనుకోవాలి అని.
చూడడం కాదు, నువ్వున్నావని మేము అనుకుంటున్నాం.
That was like fantastic. నాకు చాలా చాలా నచ్చింది ఆ డైలాగ్.
Thank you.
కన్నాకి ఇచ్చిన వాయిస్ ఫ్లెక్సీ రాజ్దేనా?
అమ్మో అమ్మో, నాకు నాకు తెలీదు, నేనేం చేయలేదు.
మేబీ.
అయ్య బాబాయ్,
కాదు, ఫ్లెక్సీ రాజుదేనా వాయిస్?
కాదు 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 కాదు,
Maybe.
ఒక్క లాస్ట్ లో అనిపించింది.
మేబీ డైలాగ్
మేబీ ఏంటి అంటే నీకు తెలీదా? ఈ డైరెక్టర్.
మేబీ.
ఇన్ని అంటున్నానంటే కన్నాకి ఇచ్చిన వాయిస్ సాయిది
లేదు లేదు లేదండి, నాది కాదు, కాదు కాదు.
కదా. నాకు ఎందుకో
అది ఆడియన్స్ డీకోడ్ చేయాలి.
డీకోడ్ చేయాలా?
లేదు, డీకోడ్ చేస్తేనే నాకు అనిపించింది అది.
అది PGU,
ఏంటిది?
PGU అంటే
pan Godavari universe.
ఆహా.
ఓ my God. So అదనమాట. చాలా అంటే చాలా రచ్చ ఇక్కడైతే చేశారు కదా సిరీస్ లో అయితే చాలా ఎక్కువ చేశారు కదా.
అవును.
గోదావరిలో మొత్తం పాన్ గోదావరి మొత్తం సౌండ్ మారిమోగిపోతుంది. ఇన్నైతే పాన్ గోదావరి డైరెక్టర్ అని అంటున్నారు. ప్రమోషన్స్ లో కూడా వాడుకున్నారనమాట. అయితే మీ ప్రొఫైల్ చూస్తే భీమవరం ఇట్స్ భీమవరం అని సునీల్ గారితో పోస్ట్, తర్వాత కొంతమందికి తీసుకెళ్ళి ఇవి చూపించారు కదా, సుహాస్ గారు కావచ్చు, నవదీప్ గారు ఒక వీడియో చేశారు. That was like చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. I want to know అనమాట.
No.
అదొకటి. సో ప్రమోషనల్ పరంగా కూడా కొంతమంది సెలబ్రిటీస్ చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. నాకు తెలిసి నరేష్ గారిని కూడా కలిశారు, సీనియర్ నరేష్ గారిని.
అవునవును.
సో ఏంటి ఇవన్నీ?
నేను దీని గురించి చెప్పాలండి, నేను ఫస్ట్ నుండి బిలీవ్ చేస్తా, అది కాంటెంట్ ఉంటే అందరూ వస్తారు, కాంటెంట్ మనకి రావాలి, అందరూ వస్తారని.
వస్తారు.
ఒక్కసారి రిలీజ్ అయిన దగ్గర నుండి మీరు అన్నట్టే ఇన్స్టాగ్రామ్ నాది రాత్రి కూర్చొని ప్రతి సెలబ్రిటీకి ప్లీజ్ Anandalahari చూడండి,
వాన పడిపోతుంది,
ప్లీజ్ సపోర్ట్ అస్.
నచ్చితే సపోర్ట్ అంటే.
వర్షం పడుతుంది.
వర్షం పడుతుంది. సో ఏంటి సెటప్ మారింది అనుకున్నారా? Due to some natural calamities వల్ల అక్కడి నుంచి ఇక్కడికి మారాం. వాన పడుతుంది బయట, అవుట్డోర్ లొకేషన్ నుంచి ఇండోర్కి మారాం అనమాట. సో అక్కడి నుంచి కంటిన్యూషన్ చేస్తున్నాను నేను. సో అయితే చాలామంది ప్రమోషన్స్కి హెల్ప్ చేశారు. అంటే ఎలా అంటే మీకున్న లైక్ కనెక్షన్స్ ద్వారా వెళ్ళినాయా, లేదంటే త్రూ the production side నుంచి వెళ్ళినాయా? నాకైతే నవదీప్ గారి వీడియో చాలా చాలా బాగా నచ్చింది. సుహాస్ గారి దగ్గరికి వెళ్ళారు, నరేష్ గారి దగ్గరికి వెళ్ళారు,
రానా గారు స్టోరీ పెట్టారు.
స్టోరీ పెట్టారు, దాన్ని నేను చాలా మురిసిపోతూ పెట్టారు ఈ స్టోరీలో.
సో ఫస్ట్ థింగ్ కాంటెంట్ బాగుంది కాబట్టి ట్రైలర్ వచ్చినప్పుడు మేము అందరం అనుకున్నాం, ఒక్కసారి మన ట్రైలర్ బయటికి వెళ్తే జనాలు ఖచ్చితంగా వస్తారు మనకి సపోర్ట్ చేయడానికి అని. సో అలా పెట్టినప్పుడు చాలా చాలా మందికి ఇన్స్టాలో నాకు అంటే షార్ట్ ఫిలిమ్స్ నుండి కదా, మనం షార్ట్ ఫిలిం చేసేసి రోజు అందరికీ చిరంజీవి గారికి కూడా లింక్ పెట్టేస్తా.
కాదు, the biggest thing ఏంటంటే ఈయన షేర్ చేసేసి ఇది నా షార్ట్ ఫిలిం అండి, లేదా ఇది నా ఫీచర్ ఫిలిం అండి, ఇది నేను చేసిన వెబ్ సిరీస్ అండి, చూడండి, చూసి మీ రెస్పాన్స్ ఏంటో తెలియచేయండి అని ఇంత పెద్ద మెసేజ్ పెట్టాడు. ఈయన ఇంకెవరికో కూడా ఒక మెసేజ్ పంపించాడు, నాకు తెలిసిన ఒకరికి.
9 మార్క్స్ ఆన్సర్ ఒకటి రాస్తాడు.
అదే నాకు తెలిసిన వాళ్ళకి ఒకరికి మెసేజ్ పంపించాడు. చూస్తే ఎంత ఉంది మెసేజ్ ఇన్స్టాగ్రామ్లో.
సో అది అలా నాకు ఎప్పటి నుండో ఉంది.
ప్రాపర్ వాళ్ళకి కూడా ట్రైలర్ చూసి నచ్చి చాలామంది రండమ్మా అని చెప్పి ఎంకరేజ్ చేశారు. అది కాకుండా నేను ఒక 1 month, ఒక 2 months Ravikiran Kolla గారి దగ్గర, ఒక 2 months Gopinath Reddy గారి దగ్గర, వీళ్ళిద్దరి దగ్గర 2 months 2 months ఎక్కువ వర్క్ చేయలేదు.
ఓ
నాకు వీళ్ళిద్దరి దగ్గర చేశాక వీళ్ళిద్దరు కలిసి నాతో చెప్పింది ఏంటంటే, నువ్వు రైటర్ కాదురా, నీకు అదే నువ్వు రాసుకోగలవు అని. వాళ్ళు టూ ఫ్రెండ్లీ అండి. అంటే ఇంక వాళ్ళ ఇంట్లో దొల్లుతా వాళ్ళతో పాటు ఫ్రెండ్లీ లాగా కసిరెడ్డి అన్న, యజుర్వేద్ వీళ్ళిద్దరూ వాళ్ళ ఫ్లాట్కి వెళ్ళిపోతా, నేను నార్మల్గానే తిరుగుతూ ఉంటాను నా ఇష్టం వచ్చినట్టు. సో వాళ్ళందరూ చాలా క్లోజ్. సో వాళ్ళు క్లోజ్ అవ్వడం వల్ల కొంతమంది వాళ్ళ త్రూ గోపీనాథ్ అన్న తెలుసు కాబట్టి గోపీనాథ్ అన్న అంకిత్ కోయ గారిని తీసుకొని ప్రివ్యూకి రావడం. సో అలాగా ఈ ఒక బ్యాచ్ ఆల్రెడీ ఉంది. అలా అభి వర్క్ చేశాడు కొంతమందితో, కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, ఆరంభం టీం కానీ ఇట్లా కొంతమందితో వర్క్ చేసిన వాళ్ళందరినీ అభి మాట్లాడాడు. సో అభి సెట్ చేశాడు. అలా మా దాంట్లో పనిచేసిన ఈపీలు ఒకరికి <laughs> నరేష్ గారు తెలియడం అలా అలా జరిగింది. కొంతమంది స్ట్రైట్, నేను చాలా షాక్ అయిపోయిందండి నిజంగా చెప్తున్నా. అంటే మనం చేసింది కనుక బాగుంటే మనం ఎవ్వడు మనం పెద్ద తోపులు అవ్వక్కర్లద్దు, పెద్ద పెద్ద సెలబ్రిటీ కొడుకులుగా పుట్టక్కర్లద్దు అనిపించింది మట్టుకు Anandalahari ట్రైలర్. ఎవరెవరు ఇలా ట్రైలర్ పంపిస్తే ఇప్పుడు తిరువీరన్న లేకపోతే ఇంకొకరు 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 ఈషా రెబ్బా గారు కానీ ఓకే అమ్మా పెడదాం ట్రైలర్ చాలా బాగుంది అని కిరణ్ అబ్బవరం అన్న కూడా నిన్న మెసేజ్ చేశాడు, చాలా బాగుంది సాయి, నేను కే ర్యాంప్లో ఉన్నా నాకు చాలా బాగా నచ్చింది.
నేను ఒక ఫోటో చూసాను యాక్చువల్లీ కిరణ్ అబ్బవరంతో మీది.
యా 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 నేను బ్యాక్ అది నేను అప్పుడు గోపీనాథ్ అన్న సమ్మతమే చేశారు కదా, సో నేను ఆయన దగ్గర వర్క్ చేస్తున్నప్పుడు వెళ్ళాము.
అది ఎప్పుడుది అసలు, ఏంటి ఆ స్టోరీ? ఓకే.
సో స్వీట్ కిరణ్ అన్న, వెరీ వెరీ స్వీట్.
అంటే దీపావళి విన్నర్లు వీళ్ళిద్దరే,
<laughs>
అటు కే ర్యాంపు ఇటు Anandalahari, అంతే కదా.
సో అన్న కూడా చాలా బాగా అలా మొత్తం ఇండస్ట్రీ అంతా నేను మీ అందరూ షాక్ ఆ రోజు, ఏంటి మన కోసం ఎంతమంది హెల్ప్ చేస్తున్నారు ఏంటి అసలు ఎవ్వరు కాదు. ఎందుకంటే మనం అడగలేమండి. ఇప్పుడు సురేష్ సార్ దగ్గరికి వెళ్ళి చెప్పమంటే ఆయన ఎవరికి చెప్పినా పెడతారు, కానీ అది అలా వాడుకోకూడదు అనేది మాకు సురేష్ సార్ని కానీ రానా గారిని కానీ ఎవరిని కూడా, ఈవెన్ మీరు అబ్జర్వ్ చేస్తే సురేష్ సార్ని కూడా నేను బయట మొత్తం వైరల్ అయ్యి మంచిగా కాంటెంట్ వెళ్తుంది అన్న తర్వాత సార్ మాది చాలా బాగా వచ్చింది కాబట్టి మీరు రావాలి అని అడిగా. అప్పటివరకు నేను సురేష్ సార్ని కూడా అడగలేదు, ఓకేనా?
ఓ
సురేష్ సార్ని కూడా సార్ మీరు ఒకసారి వచ్చి ఒక వర్డ్ చెప్పండి అని అడగలేదు. Because ఆయన అంత లెజెండరీ అండి, మాకు అవకాశం ఇవ్వడం అనేది మాకు లార్జర్ దెన్ లైఫ్. అలాంటి మనిషి రావాలి అంటే మేము కూడా ఒక ఆయన మాట్లాడడానికి ఒక చిన్న స్టేచర్ ఏర్పరచుకొని చెయ్యాలి అని చెప్పేసి చేసిన తర్వాత ఎప్పుడు అడిగినా ఆయన వస్తారు. బట్ స్టిల్ ఆనందలహరికి ఒక పేరు రావాలి ఆయన నోట్లో నుండి, Anandalahari అని చెప్పినప్పుడు వెయిట్ చేసి అది తీసుకొచ్చాము. సో చాలా వాళ్ళు ఇల్లు కాదండి, ఈవెన్ చందు మొండేటి అన్న సేమ్ ఆయన ఇక్కడ ముంబైలో ఉన్నారన్న. అన్న ఇట్లా చిన్న పోస్ట్ పెట్టన్నా అంటే, సాయి ట్రైలర్ అదిరిపోయింది, పోస్ట్ ఏంటి, ఒక్కసారి నేను రాగానే మనం మీట్ అవుతాం, టీంతో రా నువ్వు నా దగ్గరికి, ఇలా వద్దు అని చెప్పి ఆయన అనడం.
ఓకే.
సో ప్రతి చోట ఇలాంటి ఒక టాప్ మోస్ట్ రెస్పాన్స్,
మంచి హెల్దీ రెస్పాన్స్ వచ్చిందనమాట. ఇంక ఫైనల్గా మనం ఇంటర్వ్యూ అయితే ఎండ్ చేసేస్తున్నాను నేను దీంతో. I wish already ఫ్లెక్సీకి చెప్పేశాను, కసిరాజ్ అలాగా ఫుల్గా బిజీగా ఉన్నారో మీరు దానికన్నా డబుల్గా ఉండాలని కోరుకుంటున్నాను.
Very good, thank you.
ఎందుకంటే you have that zeal and ease me characters.
Kasireddy అండి మళ్ళీ అన్నారే నువ్వేంట్రా ఎదురుగా ఉండి కరెక్షన్ చేసేది.
నేనేమన్నా కసిరాజ్ అన్నానా?
కసిరాజు
అంటే ఒకటి ఏదో సినిమాలో క్యారెక్టర్ ఉన్నట్టుంది. సో యా, అందుకనే మేము అప్పటి నుంచి ఈవెన్ ఆయన కనిపించిన అలాగే పిలుస్తాం, బెదర్లంక ఆయన కనిపించిన అలాగే పిలుస్తాం.
ఉంది, ఆ సినిమాలో కసిరాజు క్యారెక్టర్ ఉంది. ఇదే బెదుర్లంకలో కసిరాజు. అవును అవునా, ఓకే, అలా ఉంటే పర్లేదు.
అది తెలుసు ఆయనకు కూడా తెలుసు.
అసలు రీసెంట్గానే అన్నతో నాకు ఫోటో దొరికింది. అంటే నేను 3 ఏళ్ళుగా ట్రావెల్ అవుతున్నా, వాళ్ళ ఇంటికి ఎప్పుడూ వెళ్తా, ఓ బనీన్ వేసుకుంటాడు అప్పుడప్పుడు, అది కూడా వేసుకుంటాడు, తిరుగుతూ ఉంటాడు.
సార్ సార్ నేనేం అనలేదు కసిగారు, ఈయనే మీ బయోడేటా మొత్తం చెప్తున్నారు.
మొన్న సరదాగా లేదు అన్నకి మొన్న కూడా చెప్పా,
ఏంటది అన్న నీ గురించి ఇలా చెప్తానా?
అన్న సెల్ఫీ దిగుదాం అనుకుంటే మొన్న వీడి గారిది ఫిలిం రిలీజ్ అయింది, రవికిరణ్ అన్నది, సారీ రిలీజ్ అంటున్నాను, ముహూర్తము జరిగింది కదా, ఆ రోజు వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం అన్న చక్కగా నీట్గా షర్ట్ అవన్నీ వేసి అన్న ఫోటో దిగుదాం అంటే, నాతో ఏంట్రా ఇన్ని రోజులు తిరుగుతున్నావు కదా అంటే, ఇన్ని రోజులు నేను ఎప్పుడు వచ్చినా నువ్వు షర్ట్ లేకుండానే బనీన్ వేసుకొని తిరుగుతూ ఉంటావు, ఫస్ట్ టైం కనిపించావు దాదా ఫాస్ట్గా అని చెప్పి మొన్నే ఫోటో దిగా, అప్పుడు
పూజ పూజ.
ఓకే.
చెప్పా. సో అది చెప్తున్నా అన్న చెప్పేసా.
అన్న చూస్తున్నారా చూస్తున్నా మొత్తం చూస్తున్నా అంతా చూస్తున్నా అంటాడు. So I want you to direct big stars, మంచి మంచి కథలు తీసుకురావాలి, మమ్మల్ని ఇంకా బాగా ఎంటర్టైన్ చేయాలని అయితే కోరుకుంటున్నాను.
Thank you, thank you. Sure,
అండ్ మా అభి, నువ్వు పెద్ద హీరో అవుతావా, మంచి ఆర్టిస్ట్ అవుతావా, చాయిస్ is yours, but ఒక మంచి హై స్టాండర్డ్లో ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా ఎండ్ మీ అందరికీ సపోర్ట్ ఏది కావాలన్నా నేనైతే చేస్తా.
Thank you, thank you,
మీకైతే ఒక మంచి ఫ్రెండ్ అయితే ఉంటుంది, అది ఆబ్వియస్లీ మీకు కూడా తెలుసు ఆఫ్ స్క్రీన్, బట్ ఆన్ స్క్రీన్గా కూడా చెప్పేస్తున్నాను. All the very best for Anandalahari success. ఇంకా బాగా రీచ్ అవ్వాలని, మీ బ్రేక్ ఈవెన్ అయిపోయిందని అనుకుంటున్నాను, తొందరగా దాన్ని డీటెయిల్స్ కూడా అనౌన్స్ చేసేయాలని కోరుకుంటున్నా. All the very best.
thank you,
thank you, thank you so much.
So I hope you like this interview.
thank you so much.
Yeah, super,
Super,
<laughs> Super, చాలా
wonderful, చాలా ఎంజాయ్ చేసింది.
amazing.
సో జింగ్ జింగ్ అయితే. సో చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. మరో ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Volga videos. This is your Hema Malini signing off. Bye.
Hi, నా పేరు రోహిత్.
హలో, హాయ్, అందరికీ నమస్కారం. Volga videos, do subscribe to Volga videos.
Congratulations to Volga Videos.
Please subscribe Volga Videos.
Please do subscribe to Volga Videos.
Congratulations for Volga Videos.
Congratulations to Volga Videos. Please subscribe Volga Videos. Thank you.